Welcome to naavaTV news. రానున్న ఎన్నికల్లో దాట్ల బుచ్చిబాబు భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలుపొందడం ఖాయమని గాడిమొగ సర్పంచ్ గోవా లక్ష్మీ మాతరాజు అన్నారు. కూటమి విడుదల చేసిన మేనిఫెస్టోకి ఆకర్షితులై సర్పంచ్, ఎంపీటీసీ పదవులు వదులుకొని ఇటీవల టీడీపీ పార్టీలోకి చేరడంతో ప్రచారానికి వచ్చిన ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ తమపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఖండిస్తూ తాళ్లరేవు టీడీపీ కార్యాలయంలో నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ లక్ష్మీ మాతరాజు మాట్లాడుతూ తమ ప్రాంతంలో ఎన్నికల ప్రచారానికి వచ్చిన ఎమ్మెల్యే పొన్నాడ తమపై తప్పుడు ఆరోపణలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో పొన్నాడ సతీష్ కు ఓటర్లు తగిన బుద్ధి చెబుతారని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
గాడిమొగ వన్ ఎంపీటీసీగా ఉన్నటువంటి ఆవిడ నా భార్య. అయితే నిన్న ఎన్నికల ప్రచారంలో భాగంగా పొన్నాడ సతీష్ కుమార్ అనే వైసీపీ అభ్యర్థి గాడిమొగ ప్రచారంలో భాగంగా మా మీద కొన్ని ఎలిగేషన్స్ చేశాడు ఆయన. ఆ ఎలిగేషన్ ఏంటంటే, మేము పార్టీ ఆ పార్టీ సిద్ధాంతాలు, ఆ పార్టీలో జరుగుతున్న పనులు చూసి విసుగు చెంది మేము పార్టీ మారి మారిపోతే ఏమని మాట్లాడుతున్నాడంటే, నూకరాజు అనే వ్యక్తి, నూకరాజు అని పేరు ఎత్తకుండా గాడిమొగ నుంచి బయటికి వెళ్ళిపోయిన ఒక పార్టీ పార్టీ నుంచి ఒక నాయకుడు బయటికి వెళ్ళిపోయాడు. ఆ నాయకుడు రిలే రిలయన్స్ సైట్లో కానీ ఓఎన్జీసీలో కానీ బయట వ్యక్తులను తీసుకొచ్చి పెట్టమని చెప్పేసి నన్ను అడుగుతుంటే, నేను బయట వాళ్ళని కాదురా, మీకు లోకల్ని పెట్టాను నేను అన్నాను. అయితే ఆయనకి అదే కాకుండా గాడిమొగకు సంబంధించిన ఏదైతే పొలం ఉందో గ్రామ కంఠం దాంట్లో పది ఎకరాలు నాకు రాసిమ్మన్నాడు. నేను రాసిన్నాను ఉద్దేశంతో పార్టీ మారిపోయాడని చెప్తున్నాడు. అయితే ఇదే విషయం మీద నువ్వు నిజంగా కట్టుబడి ఉంటే నువ్వు నమ్ముకున్న వెంకటేశ్వర స్వామి మీద పాదాల మీద ప్రమాణం చేసి ఇది నేను మాట్లాడింది నిజమని ప్రమాణం చేసి చెప్పగలుగుతావా నువ్వు? ఏ తరువాత ఒక ఎలిగే ఇది గా లక్ష్మీపతిపురంలో రెండే మూడు ఎకరాల ముప్పై సెంట్లు ఇళ్ల స్థలాలు కొన్నావు. ఇళ్ల స్థలాలు కొని ఇప్పటి వరకు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు నువ్వు. ఎందుకు ఇవ్వలేదు? అక్కడ ఉన్నది రెండు ఎకరాలు, మూడు ఎకరాల ముప్పై సెంట్లు డబ్బులు తీసుకున్నారు. ఆ ఎకరం ముప్పై సెంట్లు డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి? ఆ ఎకరం ముప్పై సెంట్లు బయట ఆడుతుందని ఉద్దేశంతో నువ్వు ఇంకా ఇళ్ల స్థలాలు చూపించట్లేదు వాళ్ళకి. అదే కాకుండా నువ్వు ఎమ్మెల్యే పదవి చేసిన ఐదు సంవత్సరాల్లో జగనన్న కాలనీల మీద కాలనీల పేరు మీద ఎన్ని స్థలాలు తీసుకున్నావు, ఆ స్థలాల్లో ఎంతెంత అవినీతి చేసావు, ఇవన్నీ కూడా పేపర్లో కానీ మీ ప్రింట్ మీడియాలో కానీ ఎన్నట్లో వచ్చింది నిజం కాదా? ఎందుకంటే నీది వ్యాపార కుటుంబం, నాది కష్టపడే కుటుంబం, వేటాడుకునే కుటుంబం. నాకు రాదు బుద్ధి, నీకు వస్తుందా బుద్ధి? కాబట్టి ఇటువంటి ఆరోపణలు మానుకుని నిజాయితీగా పనిచేయడం చూడు. చాలామంది నిన్ను హర్షించట్లేదు, నువ్వు ఎలాగ ఓడిపోతావు. నువ్వు ఇంకో మాట అన్నావు, జూన్ జులైలో నేను నెగ్గుతాను, ఎవడంత ఏంటో చూస్తానన్నావు. నువ్వు చూసేదంటే రెండు వేల తొమ్మిదిలోనూ చూసాం, నేను రెండు వేల పంతొమ్మిదిలోనూ చూసాం, నిన్ను చూసేదేంటి రెండు రెండు టర్ములు చూసాం. ఈ కాన్స్టిట్యూన్సీలో పార్టీ మారావంటే కేవలం నీ వల్లే, నువ్వు చేసే ఆగడాల వల్లే మేము మారడానికి. అదే ఇంకో మత్స్యకారుడు సీట్ ఇచ్చుంటే ఈరోజు పార్టీ మారం మేము.
ఇంకో మత్స్యకారుడి సీటు ఇచ్చిన పార్టీ మారం మేము. నీ ఆగడాలు నీ అనుచరుల ఆగడాలకు చూడలేక పార్టీ మారాం. అది అది దృష్టిలో పెట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సహించలేదు. నువ్వేదన్నా ఉంటారా వెంకటేశ్వర స్వామి ప్రమాణం చేసి నువ్వు మాట్లాడినంత నిజమని చెప్పు, నేను ప్రమాణం చేసి చెప్తాను. నువ్వు గాడిమొగ భూముల మీద కన్నేసి మూడు వందల ఎకరమే ఉంది, ఆరు వందల ఎకరం లేదు, నేను సర్వే చేయించానన్న మాటలు కూడా నువ్వే మాట్లాడావు కదా నిన్న. మూడు వందల ఎకరమే ఉందన్నావు నువ్వు నిన్న నిన్న మీటింగ్లో. గాడిమొగ పంచాయతీ గాడిమొగ పంచాయతీలో గాడిమొగ గ్రామానికి సంబంధించి హౌస్ పట్టాలు ఇచ్చావు. తొమ్మిది ఎకరాల సైటు, అది గ్రామ గ్రామకంఠం. అది దానికి ఎవరికైనా రూపాయి ఇచ్చావా? దాని గ్రామకంఠం పేరు నీ బినామీ పేర్లు మీద పెట్టుకుని తొమ్మిది ఎకరాల డబ్బులు గవర్నమెంట్ దగ్గర నువ్వు పనిచేసే ప్రభుత్వంలోనే నువ్వు డబ్బులు తీసుకున్నది వాస్తవం కాదా? నీ మీద పివి భద్ర అనే వ్యక్తి రోజుకొక విషయం బహిరంగ సవాలు విసురుతున్నాడు. ఏ రోజైనా దాని మీద సవాల్ స్వీకరించావా? సవాల్ స్వీకరించావా? ఎందుకు స్వీకరించలేదని నువ్వు చేసే అవినీతి ఇవన్నీ బయటపడతాయనే ఉద్దేశంతో నువ్వు స్వీకరించట్లేదు. పైగా నువ్వు చేసి పార్టీలో ఉన్న ఏఎంసీ చైర్మన్ కానీ, మండల పార్టీ మండల ప్రెసిడెంట్ కానీ, మాకులాంటి ఎంపీటీసీ భర్తలు కానీ, సర్పంచ్ భర్తలు కానీ పార్టీలో బయటికి వెళ్ళావంటే నువ్వు చేసే అక్రమాలు అక్రమాలు తట్టుకోలేక నీలో నీకంటే సీనియర్ నేను పార్టీలో, నేను తొంభై ఆరు నుంచి కూడా పార్టీలో ఉన్నాను, why Congress పార్టీలో ఉన్నాను. రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా దొమ్మిడి వెంకటేశ్వర ఎమ్మెల్యే చేయడు. తర్వాత రెండు వేల తొమ్మిదిలో నువ్వు చేసావు. నువ్వు మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఏమైపోయావు? నువ్వు పార్టీకి ఏమైపోయావు? రెండు వేల పంతొమ్మిదిలో వచ్చావు. మేము అవినీతి చేసేవాడు అయితే రెండు వేల తొమ్మిదిలో మాకు ఏమి ఇచ్చావు? రెండు నువ్వెవడో తెలియదు. రెండు వేల తొమ్మిదిలో కృష్ణారావు తీసుకొచ్చారు ఇక్కడికి. పైగా నీది నా కుటుంబం వేటాడుకునే కుటుంబం కాదు, నా బిజినెస్ వ్యాపార కుటుంబం అన్నావు. వేటాడుకునే కష్టాలు నీకేం తెలుసు? పై గాడి మొగలో ప్రచారం చేస్తూ లేనిపోని ఆరోపణలు చేసి ప్రజల్ని ఇంకా మభ్యపెట్టాలని చూస్తున్నావు మత్స్యకారుల్ని. నువ్వు ఎక్కడ ఏం మాట్లాడినా ప్రజలు హర్షించే ప్రసక్తి లేదు, నమ్మే ప్రసక్తి లేదు. అయితే నువ్వు ఇంకా ఓడిపోతున్నాననే దీంతో ప్రెస్టేషన్ పోయి ఏదేదో మాట్లాడుతున్నావు. నువ్వు అహంభావంతో మాట్లాడుతున్నావు. వందల కోట్లు సంపాదించుకున్నావు నువ్వు. ఎవరినైనా నీ ఆగడాలు ఆగడాలు చూడలేక పార్టీలు మారా తప్ప ఏ రోజు ఎవరి దగ్గర చేయి చాచి బతికే బతుకు నువ్వే అన్నావు నిన్న పండిలో కానీ పోరలో కానీ మాట్లాడావు. నా కులం ఎవరిని.
నా భార్య సర్పంచ్ అండి. నేను నేను గాడిమొగ పంచాయతీ ప్రజలందరికీ నమస్కరించి నేను మీకు ఒక నిజాన్ని బయటగా చెప్తున్నా సార్. నిన్న మా గ్రామం మన పొన్నాడ సతీష్ కుమార్ గారు రావాల్సి వచ్చింది, వచ్చారు క్యాన్వాసింగ్ కోసం. వచ్చి నేను మొన్న పార్టీ మారడం నిజం. పార్టీ మారిన రోజునే నేను చెప్పాను వేళ ఏమని చెప్పానంటే, నాకు ఎవరో సహకరించట్లేదు పార్టీలోనే, ఒక ఆడది ఒక ఆడ మనిషి సర్పంచ్ చేసిన వల్ల ఎన్ని ఇబ్బందులు పెట్టి పెట్టారు నన్ను, అందువల్ల నేను పార్టీ మారడం జరిగింది చెప్పడం జరిగింది. కానీ ఎమ్మెల్యే గారి వల్ల మారిపోయాను, వీళ్ళ వల్ల మారిపోయాను చెప్పలేదు. కానీ ఈవేళ నిజాం చెప్పాల్సి వస్తుంది. నిన్న ఆయన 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 కోసం ఇప్పుడు చెడ్డగా మాట్లాడిందే నిన్న నా కోసం ఏమన్నాడంటే, ఆయన దగ్గరికి వెళ్ళి నా భార్య నేను వెళ్ళి సంతకం పెట్టి ఎక్కడ పెట్టమంటే సంతకాలు అక్కడ పెట్టేసి రిలయన్స్ తోటి ఇల్లు కట్టండి, ఇల్లు కట్టించండి అని చెప్పారంట. ఈవేళ నియోజకవర్గం ఎమ్మెల్యేగా చేశారు ఈయన. ఈ నియోజకవర్గాన్ని అమ్మేయగలడు ఈయన? ఈయన సంతకం పెడితే నియోజకవర్గాన్ని అమ్మేయడానికే దమ్ముందా? ఇప్పుడు జగన్ గారు సీఎం అవుతారు, అయితే సీఎం గారు జగన్ గారు అమ్మేస్తారా రాష్ట్రాన్ని? ఇది మానవత్వంగా ఆలోచించి ప్రలోభ మన మన అగ్ని శక్తులు అంటే ఏ చెప్పినా వినేస్తారో, ఏ చెప్పినా చేయ చేస్తారన్న ఆలోచనతోటే ఐదు సంవత్సరాలు కూడా గడిపి వచ్చేసాడు ఈయన. ఈయన డబ్బుల కోసం పనిచేసే వ్యక్తినో కాదో అది ప్రజలు తెలుసు. ఇల్లు కట్టేస్తే పార్టీలోకి వెళ్ళిపోతారా? అంటే ఈయన ఎంతమంది ఎంతమందికి ఏం చేస్తాడు? అందువల్ల ఈ పార్టీలు ఎందుకు ఉండిపోయారు వీళ్ళు? ఈయన ఎలా వచ్చాడు? ఒక మత్స్యకార నాయకుడిని ఇక్కడ తీసుకురావాలని మల్లాడి కృష్ణారావు గారు తీసుకొచ్చారు, మాకు అప్పించారు తొమ్మిదిలోని. తొమ్మిదిలో అప్పింతే మేము అదే ఉద్దేశంతో కృష్ణారావు గారితో కూడా ఆయనతో క్యాన్వాసింగ్ చేయించి ఈయన నెగ్గించుకున్నాం. ఆ రోజునే ఈయనకి డొనేషన్ నేను ఎంత ఇచ్చానో చెప్పాలి చెప్పాలి లేకపోతే ఆయన ఎలక్షన్ చేయడానికి నాకు ఎంత ఇచ్చారో చెప్పాలి. ఏమంటే?